కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
శ్రీమాత్రే నమః. గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సద్గురుకులదేవతాభ్యో నమః. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గురువులను, మీకు విద్య నేర్పిన గురు, మీ యొక్క ఉద్యోగంలో గురు, మీకు వ్యాపారంలో గురు, మీ ఇంటి గురువులు, జగద్గురువులందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి. ఈ నెల మనం చెప్పుకోబోయే ఈ యొక్క జాతక ఫలితమంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం, దాన్ని గురు పెయర్చి అంటారు. రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు. బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు. మే ఒకటవ తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళపక్ష అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి. దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసుర గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు వృషభంలో. ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు. గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు. గురు చూసిన కోటి లాభం అంటారు. గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు, అది యోగమే కదా. అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి. ఐశ్వర్యం, పదవి, విద్య, వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే, గురు భగవానుడు. ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాదంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. గురువు వృషభ రాశిలో కూర్చుని తన ఐదవ చూపుతో కన్యారాశిని చూస్తున్నారు, ఏడవ చూపుతో వృశ్చిక రాశిని చూస్తున్నారు, తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు. సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు.
ఇంకా జాక్పాట్ అనే చెప్పచ్చు. మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాష్టమ శనిగా వెళ్తున్నారు. ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు, షష్టాష్టమంగా వెళ్తున్నారు. ఈ గురువు పెయర్చి ద్వారా మేష, కర్కాటక, వృశ్చిక, మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం. బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను. మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా, కర్కాటక రాశి మిత్రులారా, వృశ్చిక రాశి మిత్రులారా, మకర రాశి మిత్రులారా, మీరు పట్టిందల్లా బంగారమే. కానీ మీ ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినా కూడా ఉపయోగం లేదు. అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు. సరే, ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి, ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం. ప్రపంచమంతా నివసించే వృషభ రాశి మిత్రులారా, మీకు ఈ యొక్క గురు పేర్చి గురు భగవానుని యొక్క స్థాన మార్పిడి ఎలా ఉండబోతుందంటే, వృషభ రాశి వారికి అధిపతి శుక్రుని గురు భగవానుడు వ్యతిరేకతలో ఉన్నప్పటికీ మీ రాశిలో అదృష్టాన్ని ఇవ్వగలరు. గురువు రాక అనేక ప్రయోజనాలు కలుగుతుంది. ఈ సంవత్సరం వ్యయస్థానంలో ప్రయాణించిన గురువు జన్మ గురువుగా ప్రయాణం చేస్తున్నాడు. కుటుంబంలో మాట్లాడే మాటల విషయంలో జాగ్రత్తగా ఉన్న మీరు, గురువు మీతో చాలా ఉన్నట్టే ఉంటాడు, బ్రేక్ వేస్తూ ఉంటాడు, కానీ యోగంగా ఉండబోతున్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వారికి గురుడు ఐదవ ఇంట, ఏడవ ఇంట, తొమ్మిదవ ఇంటిపై పడడం చాలా మంచిది. గురువు కాబట్టి మీ తప్పులు సమస్యలను ఎత్తి చూపిస్తాడు. గురువు గురువు కాబట్టి మీ తప్పులు ఎత్తి చూపిస్తాడు. బాగా ఉన్న తప్పులు కూడా నోటీస్ చేస్తాడు. నన్ను క్రిటిసైజ్ చేస్తావా, నా గురించి చెప్తావా అని అంటారు చూసారా, వారే గురువు. మీ తప్పుల్ని ఎవరైతే ఎత్తి చూపిస్తున్నారో వారే గురువు. వారి యొక్క మాటలకి విలువ ఇవ్వండి. గురు భగవాను కూడా మీకు మేలు చేస్తూ మీకు తప్పిదాలని కూడా ఎత్తి చూపిస్తూ ఉంటాడు. జన్మరాశికి గురువు వస్తాడు. ముప్పై ఏళ్ల లోపు వారికి జన్మ గురువు అయినటువంటి ఉన్నట్టుగా ఇది చాలా అద్భుతమని చెప్పచ్చు. వృషభానికి శుక్రుడు అధిపతిగా ఉండడంతో వృషభ రాశి వారికి జన్మ గురువుగా సంచరిస్తున్నాడు. ఇది కుటుంబంలో చాలా మంచి చెడు మిశ్రమంగా చేస్తుంటాడు. జాయింట్ వెంచర్స్ ఏదైనా చేస్తుంటారు చూసారా, పార్ట్నర్షిప్ కానీ జాయింట్ వెంచర్స్లో ఏమైనా చేస్తారా, దిగ్విజయం. ఆస్తుల నుండి లాభం పొందుతారు, పూర్వీకుల ఆస్తుల నుండి లాభం పొందుతారు. పిల్లలు చదువుకున్నటువంటి పిల్లలకి విదేశాలకు వెళ్ళడం, మీరు అనుకున్న యూనివర్సిటీని ఎంచుకోవడం, గురు బాగా విద్యలో చాలా అద్భుతాన్ని ఇస్తున్నాడు. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపాన్ని అన్నింటి కూడా తొలగించి ప్రేమానురూపంగా తీర్చిదిద్దుతాడు. కాస్త ఆందోళన, టెన్షన్స్ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. మితంగా ప్రయాణించడం మంచిది. బాగా సమయం ఉన్నప్పుడు కొంచెం మితంగా ప్రయాణించండి. గురు సంచారంలో మూడు వంతుల వరకు క్రెడిట్ వర్క్ సంబంధిత విషయాలు సమస్యలు ఉంటాయి. కొంచెం పూర్వీక అప్పులు కానీ లేకపోతే బ్యాంక్లోనే ఉన్నాయి ఉన్నా కూడా కష్టపడడానికి దారి ఇస్తాడు, తీర్చడానికి అవకాశం ఇస్తాడు, టెన్షన్ కూడా ఇస్తాడు. ఇది మిమ్మల్ని కొంచెం రాటు తేలేటట్టుగా మిమ్మల్ని మిమ్మల్ని ట్యూన్ చేసేటట్టుగా చేస్తున్నాయి. డబ్బు, వస్తు, విలాసం వంటి వాటిపై ఆసక్తి లేకుండా ఉంటే మంచిది. గురువు తెలియజేసే విషయాలను అర్థం చేసుకుంటే అది ప్రయోజనకరంగా ఉంటుంది వృషభ రాశి వారికి. ఉమ్మడి వ్యాపారాలు అభివృద్ధి పొందుతాయి. స్థానిక ఆస్తుల ద్వారా ఆదాయం పెరుగుతుంది. భూమి ద్వారా ఆదాయం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య అద్భుతంగా ఉంటారు. తండ్రి ద్వారా ధన ఆదాయం ఉంటుంది. విదేశాలకి వెళ్ళే యోగం ఉంటుంది ఉద్యోగరీతిగా. గురు భగవానుడు మరియు చక్రతాళ్వార్ స్వయంగా దర్శిస్తున్నారు కాబట్టి ఆరోగ్యం పట్ల బాగుంటుంది. IT రంగం వారికి ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. టీచర్స్, లెక్చరర్స్, ఈ యొక్క రీసెర్చ్ చేసేవాళ్ళు, కళాకారులు, టీవీ రంగం వాళ్ళకంతా ఒక అద్భుతమైనటువంటి సమయం చెప్పొచ్చండి. రియల్ ఎస్టేట్ వారికి ఇది బాగా ఉండొచ్చు. రాజకీయ నాయకులకి అద్భుతమైన అవకాశాలు వస్తున్నాయి. అంతే శత్రుత్వం కూడా ఉంటుంది. జాగ్రత్త సుమి, జాగ్రత్త. అద్భుతమైనట్టు ఉంటుంది. ఆ గురు పేర్చి రోజు, ఆ గురు భగవానుడు స్థానం మారే యొక్క పర్వదినం రోజు మే ఒకటవ తారీఖున అవకాశం ఉంటే మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు ఆ యొక్క దేవాలయంలో వెళ్ళి స్వయంగా మీరు దీపం ముట్టించండి. సంవత్సరానికి ఒక్కసారి జరిగే యొక్క ఫలితం చాలా అద్భుతంగా ఉంటారు. వృషభ రాశి మిత్రులారా, ఎంత అద్భుతం ఉంటుందో అంత డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది. కాబట్టి భగవంతుని మనం ప్రార్థన చేసుకోవాలి. శనగలను నానబెట్టిన శనగలతో గుచ్చి మాల వేయండి. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నలభై శాతమే ఉంటుంది. మీ యొక్క గోచార ప్రకారం చెప్తున్నా. మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులను సంప్రదించి వారి ద్వారా జాతకం తెలుసుకోండి. లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటే మా ఈ నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి, కాల్ చేయకూడదు. మేము చూసి మీకు రిప్లై ఇస్తాము, అప్పుడే కాల్ చేయాలి. కానీ మీరు స్వయంగా కాల్ చేయకూడదు. కాల్ లేపము. చాలామంది కామెంట్స్ పెడతారు, గురుగారు మీరు కాల్ లేపట్టం లేపము, ఎందుకంటే చాలా బిజీగా ఉంటుంది కాబట్టి మేము రిప్లై ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా మేము లేపుతాము. మీరు దయచేసి కాల్ చేయకండి, ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగడానికి గురవే సర్వలోకానాం విసజే భవరోగినాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తి నమః అని చెప్పి ఆ స్వామివారికి దేవాలయానికి వెళ్ళి పదహారు ప్రదక్షిణాలు చేయండి. విజయోస్తు.